చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మీకు కూడా ఇలా కావాలంటే ఇలా ట్రై చేయండి. ముద్ద వంకాయ కూర పచ్చిమిరకాయలతో, అల్లం పచ్చిమిరకాయలతో చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి. అన్నంలో కూడా కొంచెం కలుపుకున్న అన్నం బాగా కలిసిద్ది. ట్రై చేద్దాం రండి, చేద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, మరో వంటతో మీ ముందుకు వచ్చేసాను. వాటర్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నాము. వంకాయలు కోసుకొని పక్కన పెట్టుకున్నాము. ఆయిల్ పోసుకున్నామండి. పచ్చనిపప్పు, సాయమినపప్పు, ఆవాలు వేగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక 2 ఉల్లిపాయలు కోసుకున్నానండి. కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట. వేగినాక వేగుతూ ఉంటాయండి. ఇలా మనం వంకాయలు కట్ చేసుకున్న ఉంటాయి కదా, అవి నీళ్ళల్లోంచి తీసి వడగట్టేసుకుంటున్నాము. హాఫ్ కేజీ వంకాయలు. గరిటె చూసారా, ముద్దవకుండా ఉండటానికి మగ్గిందండి ఒక రవ్వ. పసుపు, సాల్ట్ చూసేసుకొని ముందు ఎక్కువ వేస్తే వంకాయ ఊరిని ఎక్కువ అయ్యిద్ది. రెండు కలుపుకొని ఇలా మనం చిన్న అల్లం ముక్క రెడీ చేసుకుందాం. చూడండి, చిన్న ముక్క దంచుకుంటున్నాము. నేను ఎప్పటికప్పుడు దంచుతానండి. నా 3 పచ్చిమిరకాయలు వేసి కచ్చాపిచ్చి దంచుకున్నామండి. దంచినాక ఆ ముద్ద చూడండి, వంకాయ వేగిపోయింది. ఇప్పుడు ఆ ముద్ద అందులో వేసుకొని పచ్చిమిరకాయలతో బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ వేసుకోవచ్చు, నాకు గ్యాస్ ట్రబుల్ కాబట్టి తగ్గించేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కారం లేకుండా అట్టే వేసేసుకొని తినచ్చండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది కూర కూడా. రసం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నేను కనీసం ఒక అర స్పూను, ఒక రెండు చిన్నులపాయ రబ్బ వేసాను, ఒకటి వేసి వేపుకుంటున్నామండి. అయిపోవచ్చింది కూర కూడా. ఇక నేను కారం తగ్గించుకొని పచ్చిమిరకాయలు వేసి ఇలా వండుకుంటే సూపర్గా ఉంటుందండి. మా ఇంట్లో తినరు కాబట్టి వేయనట్టుగా కొంచెం వేసాను. అయిపోయింది, కట్టేసామండి. గిన్నెలో తీసేసుకుంటున్నాం. చూసారా, ముక్క ఎక్కడ చితకలేదు మీకు. రసం పెట్టుకున్న, పప్పుచారు పెట్టుకున్న సూపర్గా ఉంటుందండి. పచ్చడికైనా సరే సైడ్ డిష్కి బాగుంటుంది. చూడండి ఎంత ఫోన్ బాగుందో. హాయ్ ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై అయిపోయింది. వంకాయ కూర చాలా రకాలుగా చేసుకోవచ్చు కదా. ఇది నేను పచ్చిమిరకాయలు అల్లంతో చేశాను. ఎంత బాగుందో చూడండి ఒకసారి. చూసారు కదా.
చాలా సూపర్గా ఉందండి. అంటే నేను చేశాను కానీ సూపర్ ఉంటాం కదా, మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని టేస్ట్ చూడండి. కొంచెం అన్నంలో కూడా కొంచెం వేసుకున్నా సరిపోద్ది, ఎందుకంటే అన్నం కలిసిద్ది ఇలా వండుకుంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా రసం పెట్టుకొని ఇలా వంకాయ కూర వేపుకొని చారులో నంచుకొని తింటే సూపర్గా ఉంటుంది. పప్పు చారులో బాగుంటుంది, లేదంటే ఏదైనా పచ్చళ్ళలో ఇలా కలుపుకొని తిన్న సూపర్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you friend.